అపహ క్షేత్రాణి సంజయన్ ఇంద్రజేన మదే ధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. ధ్రువం ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ.
సర్వపిండి మనదే. కవర్ లేదు.
కవర్.
రూప దుస్తుల స్కూల్ పిల్లలకు యూనిఫామ్ కుట్టించే బాధ్యత కూడా మహిళా సంఘాలకు ఇవ్వడం జరిగింది. మరి అతి తక్కువ కాలంలో మహిళలందరూ కూడా దాదాపుగా పదిహేను లక్షల పైబడి దుస్తులు కూడా ఇప్పటికే అందించ ముప్పై లక్షల పైబడి దుస్తులను కూడా అందించడం జరిగింది. గతంలో యాభై రూపాయలే ఉండేది, అది ఎవరో ఒకరిద్దరికి మాత్రమే మహిళలకు ఉండేది. ఇప్పుడు ప్రత్యేకంగా మహిళలకే ప్రతి పని వెళ్ళే విధంగా మరి టార్గెట్ గా పెట్టుకుని ముఖ్యమంత్రి గారు కుట్టు పనిని కూడా, యూనిఫామ్ కుట్టు పనిని కూడా మహిళలకే ఇవ్వడం జరిగింది. సకాలంలో మంచి కుట్టుతో మంచి సైజుతో వారు అందించినందుకు మహిళా లోకాన్ని అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాం.